Hi friends, welcome to S M Rafi Vlogs. So ఇవాళ అయితే మనం సోమశిల డ్యామ్కి అయితే వెళ్తున్నాం. సో ఇది మన ప్రొద్దుటూరుకి వచ్చేసి నూట పదహారు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. అండ్ మైదుకూరుకి తొంభై నాలుగు కిలోమీటర్లు, జమ్మలమడుగుకి నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, కడపకి నూట పదహారు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. సో ఇకపోతే మిగతా విషయాలు అక్కడికి వెళ్ళిన తర్వాత మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా బాగుంటుంది. సో ఇకైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడి నుంచి మనకైతే దావలేదు. సో గేట్లు మూసేశారు, పైనుంచి అయితే వెళ్దాం ఇప్పుడు. సో కింద నుంచి వెళ్ళడానికి కుదరలేదు, గేట్లు మూసేశారు వాటర్ వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు మనం పైకి వచ్చి ఉన్నాము. ఈ పైనుంచే మనం Dam పైకి అయితే వెళ్ళి పైనుంచే ఎలా ఉందని చెప్పేసి నేను చూపిస్తాను మీకు. సో కింద నుంచి చూడడానికి కుదరలేదు. సో ఇకైతే మనం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ Dam నిర్మాణం పంతొమ్మిది వందల అరవైల చివరిలో ప్రారంభమై ఈ ప్రాజెక్టు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పూర్తిగా ప్రారంభమైంది. పెన్నా నదిపై నిర్మించిన అతిపెద్ద తాగునీటి ప్రాజెక్టులలో ఇది ఒకటి. ఈ Dam వల్ల చుట్టుపక్కల మండలాల్లో వ్యవసాయం గణనీయంగా అభివృద్ధి చెందింది. దీని పొడవు సుమారు పదహైదు వందల మీటర్లు ఉంటుంది. ఈ జలాశయ సామర్థ్యం సుమారు డెబ్బై ఎనిమిది టీఎంసీలు అయితే ఉంటుంది. ఈ డ్యాము సాగునీటి సరఫరా, తాగునీటి సరఫరా, వరద నియంత్రణగా ఉపయోగపడుతుంది. ఇది మట్టి మరియు రాతి రకానికి చెందినది. ఈ డ్యాము భారీ వర్షాలను సైతం తట్టుకునేలా నిర్మించారు. ఈ Dam నెల్లూరు జిల్లా రైతులకు జీవనాధారం.
సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి గేట్లు తెరవడం కోసం అనుకుంటా. సో దీనికి మనకు కింద అయితే ట్రాక్స్ కనబడుతున్నాయి కదా, సో ట్రాక్స్ కూడా ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇదంతా మనకి ఏ ప్లేస్కి కావాలో ఆ ప్లేస్కి షిఫ్ట్ చేసుకోవడం కోసం ట్రాక్స్ అయితే పెట్టారు దీనికి. సో గేట్లు తెరవడం కోసం ఉపయోగపడుతుంది అనుకుంటా ఇది. సో ఇకైతే మనం వెళ్దాము, ఎలా ఉందని చెప్పేసి ముందర అయితే చూద్దాము. సో మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you friends. గేట్లు అయితే తెరిచి లేవు. ఈ గేట్లు తెరిచి ఉండింటే కనుక మనం చూడ్డానికి ఈ లొకేషన్ ఇంకా బాగుండేది. సో గేట్లు అయితే తెరిచి లేవన్నమాట. అయినా కానీ ఇక్కడ లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో విజిట్ చేయాలనుకున్నప్పుడు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఎంతో బాగుంది ప్లేస్ అయితే. Okay friends, thank you for watching.